అన్నమయ్య జిల్లా రాజంపేటలో నేడు ఆదివారం ఎక్సైజ్ Esp మధుసూదనరావు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు మంచి అవకాశం ఇచ్చిందని, ఒకటవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ప్రజలు మద్యం షాపులకు దరఖాస్తులు చేసుకోవచ్చని, లాటరీ పదకొండవ తేదీ రాయచోటిలో లయా గార్డెన్ పుస్సమి గ్రూప్ ఆఫ్ ఫంక్షన్ హాల్లో జిల్లా కలెక్టర్ తీస్తారన్నారు. మన ప్రభుత్వం అన్నమయ్య జిల్లాలో నూట పదకొండు మద్యం షాపులకు అనుమతి ఇచ్చిందని, రెండు సంవత్సరాల గడువు ఉంటుందని, దేవస్థాన విద్యాలయం దగ్గర మద్యం షాపులు పెట్టకూడదన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సీఐ మల్లిక, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ వారి ఆదేశాల మేరకు నూతన మద్యం విధానం గురించి ప్రజలకు తెలియజేయుటకు రాజంపేట వచ్చాను. నేను అన్నమయ్య జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ను. అన్నమయ్య జిల్లాలో నూట పదకొండు మద్యం షాపులకు ప్రభుత్వం వారు నోటిఫై చేయడం జరిగింది. ఈ ఈ షాపు మద్యం షాపులు ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు పనిచేస్తాయి. Total two P two years. దీనికి సెలక్షన్ ప్రాసెస్లో చాలా సులభమైన పద్ధతి పెట్టారు ఎక్సైజ్ పాలసీలో. దేశంలోనే చాలా సులభమైన ఎక్సైజ్ పాలసీ ఇది అని ఆంధ్ర రాష్ట్రం వారు రూపొందించారని పేరు వచ్చింది. దీనికి దరఖాస్తులను మనము ఒకటో తేదీ తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు తీసుకుంటున్నాము. పదకొండవ తారీఖు రాయచోటి హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారి ద్వారా లాటరీ ద్వారా ప్రతి షాపుకు ఒక అప్లికెంట్ను సెలెక్ట్ చేస్తాం. ఈ షాపులన్నీ పన్నెండవ తేదీ నుంచి పనిచేయడం మొదలవుతుంది. ప్రాసెస్ చాలా సులభంగా నిర్ణయించింది గవర్నమెంట్. ఒక ఒక ఔత్సాహికుడు ఒక షాపుకు అప్లై చేయాలంటే రెండు లక్షల డబ్బు ఉండాలి, ఒక ఆధార్ కార్డు కానీ ఏదో డ్రైవింగ్ కార్డు కానీ ఏదో ఒకటి ఉండాలి ఐడెంటిటీ ప్రూఫ్ కోసము, ఒక ఫోటో ఉండాలి. ఇవి ఆన్లైన్ సెంటర్లో, నెట్ సెంటర్లో అయినా అప్లై చేసుకోవచ్చు, ఎక్సైజ్ స్టేషన్కి వచ్చైనా చేసుకోవచ్చు, లేదా ఇంటి నుంచి అయినా చేసుకోవచ్చు, కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే. పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ ద్వారా అయితే credit card, debit card, net banking ఉండేవాళ్ళు డైరెక్ట్ వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదా ఆ ఫెసిలిటీ లేని వాళ్ళు చలానా ద్వారా కూడా ట్రెజరీలో రెండు లక్షల డబ్బు కడితే చలానా వస్తుంది. దాన్ని తీసుకొని సైట్లో అప్లోడ్ చేస్తే వాడి దరఖాస్తుదారు స్వీకరించబడుతుంది. డీడీ తీసుకొని నేషనలైజ్డ్ బ్యాంకులో డీడీ తీసుకొని ఎక్సైజ్ స్టేషన్కు మనము రిసీవింగ్ స్టేషన్గా పెట్టాము అప్లికేషన్స్కి. అక్కడికి వస్తే ఇక్కడ అధికారులు సిబ్బంది ఆ డీడీ తీసుకొని దాని జెన్యూన్నెస్ పరిశీలించి ఆన్లైన్ ద్వారా అతని యొక్క వివరాలు ఎంటర్ చేస్తే, డీడీ నంబర్ అందుకు చేస్తే ఆ అప్లికేషను అప్రూవ్ అవుతుంది. సో చాలా ఈజీ, చాలా చాలా ఈజీ మెథడ్ ఇది. కాబట్టి ఏ కన్ఫ్యూజన్ లేకుండా మా అధికారులు సిబ్బంది డే అండ్ నైట్ ఉంటారు. ఏ టైం అయినా వచ్చి అప్లికేషను వేయచ్చు. ఫలాని టైం అంటూ లేదు. తొమ్మిదో తారీఖు వరకు టైం ఉంది. పది నుంచి ఐదు వరకు అని ఏం లేదు, అర్ధరాత్రి అయినా తీసుకుంటాం. అది మీరు ప్రజలకు తెలియచేయాలి. గవర్నమెంట్ బాగా ఇచ్చింది. ఇప్పుడు ఇరవై శాతం ఇచ్చింది అనమాట. గతంలో ఎప్పుడు పన్నెండు పదమూడు ఉండేది మార్జిన్. అంటే కొనుగోలు రేటు మీద నూరు రూపాయలు అనుకోండి, ఇంతకుముందు నూట పది అట్లా వచ్చేది, ఇప్పుడు నూట ఇరవై రూపాయలు వస్తుంది. అంటే నూరు రూపాయల వ్యాపారం జరిగితే ఇరవై రూపాయలు వస్తుంది, లక్ష రూపాయల వ్యాపారం జరిగితే ఇరవై వేలు వస్తుంది. అలా సింపుల్గా మంచి మార్జిన్ ఇచ్చారు గవర్నమెంట్. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని ఈ పాలసీని ఆ business పరంగా అభివృద్ధి చెందాలనుకుంటే ఈ పాలసీలోకి ఎంటర్ ఎంటర్ అయ్యి లబ్ధి పొందాలని, ప్రభుత్వము కూడా అనుకూలంగా ఉంది కాబట్టి లబ్ధి పొందాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఉన్నాయి. సైట్లో ఏదన్నా ఇబ్బంది వస్తే హెల్ప్ లైన్ నంబర్స్ ఉన్నాయి, అది చెప్తాము. తర్వాత నా నంబర్ కూడా చెప్తాను. నా నంబర్ వచ్చేసి నోట్ చేసుకోండి, seven nine eight one two one six three nine one. ఏ దరఖాస్తుదారుడైనా ఏదైనా డౌట్స్ వస్తే వెంటనే నాకు కాల్ చేయొచ్చు. అది తర్వాత పాలసీలో ఎలా ఉందంటే, రాజంపేట మున్సిపాలిటీలో ఫలాని ఏరియా అని నిర్ణయించలేదు. వ్యాపారం ఎక్కడ జరిగితే అక్కడ పెట్టుకోవచ్చు, కట్టడి చేయలేదు. ఫలాని వీధిలోనే ఉండాలి, ఫలాని డివిజన్లోనే ఉండాలి అనే నియమం లేదు. మున్సిపాలిటీలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అన్ని షాపులు ఒకే చోట పెట్టుకోవడం కూడా జరుగుతుంది, చేయొచ్చు వాళ్ళం. సో ప్రభుత్వం అది కూడా అనుకూలంగా ఇచ్చింది. అలాగే మండలంలో ఫర్ ఎగ్జాంపుల్ పెనగలూరు, నందలూరు ఉంది అనుకోండి, ఫలాని ఊరు అని పెట్టే పెట్టాలని చెప్పేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు. అప్లికేషన్దారులకు ఆ స్వేచ్ఛ ఇచ్చాము. మండలంలో హెడ్ క్వార్టర్లో అయినా పెట్టుకోవచ్చు, పల్లెల్లో అయినా పెట్టుకోవచ్చు. చాలా పాలసీ ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇవి ప్రజలకు పేపర్ ద్వారా మీరు మీడియా ద్వారా తెలియజేస్తే ప్రభుత్వానికి ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయి. ప్రజలు కూడా ఇన్నోసెంట్గా ఉంటారు. ఇవన్నీ చెప్తే ఎన్లైట్ అయ్యి వాళ్ళు వ్యాపారంలోకి ఎంటర్ కావచ్చు. అది ఇంకా ఏమన్నా మీ తరపున అనుమానాలు? ఆ రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా హాస్పిటల్స్కి హండ్రెడ్ మీటర్స్ ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే. అర్థమైందా?
Okay sir.